హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఈరోజు వీడియోలో ఈజీ అండ్ టేస్టీ క్లిక్ అయిన ఆనియన్స్ వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మన ఇంట్లో బియ్యం పిండి, రెండు ఉల్లిపాయలు ఉంటే చాలండి. ఈ ఆనియన్స్ వడని చాలా ఈజీగా పదే నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. మరి ఈ టేస్టీ అయిన వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు పొడవిగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇందులోనే చిన్నగా తరిగిన ఒక కప్పు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఎక్కువ వేసుకోవడం వలన ఈ వడలకి మంచి రుచి యాడ్ అవుతుంది. అలాగే చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వారు రెండు టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, రుచికి సరిపడినంత సాల్టు, రెండు రొమ్మల కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు బియ్యపిండిని వేసుకోవాలండి. ఒకసారి వేయొద్దు, కొద్దిగా వేసుకుని ఆనియన్స్ పిండి ఒకసారి కలుపుకోండి. మళ్ళీ కొద్దిగా వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. పిండిని చేత్తో గట్టిగా ఫ్రెష్ చేస్తూ కలుపుకోండి, ఎందుకంటే ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్కి కలిసిపోతుందండి. మీకు కలవకపోతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ మరీ లూజుగా కలపొద్దండి, గట్టిగానే కలుపుకోండి. అప్పుడే వడలు పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా వస్తాయండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా కలుపుకున్నాక ఇందులో నుంచి కొద్దిగా తీసుకుని చేత్తోటి రోల్ చేసుకుని ఇలా వడ షేప్లో చేసుకోవాలండి. హై ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తాయండి. మా పెద్దవాళ్ళు నేర్పించిన మంచి హెల్దీ అయిన వంటల్ని మీకు చేసి చూపిస్తానండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేలాగా చేసి చూపిస్తానండి. ప్లీజ్ అండి, నన్ను మీలో ఒకరిగా ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. అలాగే పిండినంతా వడల కింద రెడీ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న వడని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలండి. హెవీ ఆయిల్ ఎక్కువ ఇష్టపడని వారు పెనం మీద రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అప్లై చేసుకుని వీటిని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలాగా ఆనియన్స్ వడలని వేసి పెట్టారంటే ఒకటికి బదులు పది తినేస్తారండి. పిల్లలే కాదు పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. పైన క్రంచీగా లోన సాఫ్ట్గా తినే కొద్ది తినాలనిపిస్తూనే ఉంటాయండి. కాకుండా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు టీతో పాటు ఇలా ఆనియన్స్ వడల్ని వేసి పెట్టారంటే చాలా హ్యాపీగా తినేస్తారండి. రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
సరే కదండి, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయవచ్చు. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ ప్రాసెస్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవండి. ఓన్లీ మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వడలని evening snacks కింద, మార్నింగ్ టిఫిన్ కింద కూడా వేయొచ్చండి. వేడి వేడిగా టమాటో కెచప్తో తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ టేస్టీ అయిన క్లిక్ అయిన ఆనియన్స్ వడల్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కింద కామెంట్లో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అయిన రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయడం మట్టుకు మర్చిపోవద్దండి. నచ్చినట్లయితే ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అయిన రెసిపీతోటి మళ్ళీ వస్తానండి. అందరికీ బాయ్ అండి.